అనంతపురం జిల్లాలో రైల్వే సీఐ సతీష్ కుమార్ హత్య కేసుపై తీవ్రమైన ఉద్రిక్తత నెలకొంది. టీటీడీ పరకామణి కేసులో ఫిర్యాదుదారుగా ఉన్న సతీష్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఘటనపై పూర్తి స్థాయి విచారణకు డిమాండ్ చేస్తూ కుమ్మర శాలివాహన సంఘం నేతలు సోమవారం భారీ నిరసన చేపట్టారు. నగరంలోని టవర్ క్లాక్ నుంచి ఎస్పీ కార్యాలయం వరకు నల్ల బ్యాడ్జీలు ధరించి ర్యాలీ నిర్వహించిన సంఘం నాయకులు మీడియాతో మాట్లాడుతూ పది రోజులు గడిచినా ఇది హత్యా? ఆత్మహత్యా? నిజం ఏదైనా వెంటనే బయటకు తేలాలి అని నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కేసును వెంటనే సిబిఐకి అప్పగించాలని ఘాటుగా డిమాండ్ చేశారు. కుమ్మర సామాజిక వర్గానికి చెందిన సతీష్ను హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలంటూ నినాదాలు చేశారు. టీటీడీ పరకామణి కేసులోని నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని నాయకులు డిమాండ్ చేశారు. అదేవిధంగా సతీష్ కుమార్ కుటుంబాన్ని ఎక్స్గ్రేషియా ప్రకటించి పిల్లలకు ఎల్కేజీ నుండి పీజీ వరకు ఉచితంగా విద్యను అందజేయాలని తెలియజేశారు. అనంతరం ఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ జగదీష్కు వినతి పత్రాన్ని అందజేశారు.
సతీష్ కుమార్ హత్య కేసును సిబిఐకు, సీఐ సతీష్ కుమార్ హత్య కేసును సిబిఐకు. పోరాటం సతీష్ కుమార్ హతమార్చిన హంతకులను శిక్షించే వరకు పోరాటం. సతీష్ కుమార్ హతమార్చిన హంతకులను శిక్షించే పరకామణి కేసులో నిందితులు వెంటనే, పరకామణి కేసులో నిందితులు వెంటనే, పరకామణి కేసులో నిందితులు వెంటనే.
ఈరోజు అనంతపురం జిల్లా కుమ్మరి శాలివాహనుల ఆధ్వర్యంలో పరకామణి కేసులో మన కుమ్మ మా కుమ్మరి శాలివాహన కులబాంధుడు మాజీ విజిలెన్స్ తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ విజిలెన్స్ అధికారి సీఐ సతీష్ కుమార్ హత్యను ఖండిస్తూ ఈరోజు మేము అనంతపురం నగరంలో భారీ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సమాజంలో అత్యంత వెనుకబడిన మా కుమ్మరి కులస్తులైనటువంటి మంచి భవిష్యత్తు ఉన్నటువంటి సతీష్ కుమార్ గారు ఈరోజు కొంతమంది దుండగుల చేత మరణించడం చాలా బాధాకరం. కాబట్టి ఈరోజు మేము బీసీ కులాలు కుమ్మరి శాలివాహన తరపున కూడా ఎస్పీ గారికి ఒక వినతిపత్రం అందజేయడం జరుగుతుంది. ఈ ర్యాలీతో కూడా మేము అనంత అనంతపురం నగరంలో భారీ ఎత్తున ర్యాలీతో పోయి ఎస్పీ గారికి వినతిపత్రం అందజేయడం ఏమనగా ఆ హతమార్చిన దుండగులను వెంటనే శిక్షించాలని చెప్పేసి, అదేవిధంగా సతీష్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉండాలని చెప్పేసి, అదేవిధంగా సతీష్ కుటుంబానికి వెంటనే ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పేసి, అంతేకాకుండా సతీష్ కుటుంబంలో ఉన్న చిన్న పిల్లలకు కేజీ ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను అందించాలని చెప్పేసి ఈ డిమాండ్తో ఈరోజు ఎస్పీ ఆఫీస్ని ఒక వినతిపత్రం అందజేస్తున్నాం. ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోండి, సమాజంలో నీతి నిజాయితీతో ఒక విధులు నిర్వహిస్తున్నటువంటి అధికారిని కూడా కొంతమంది దుండగులు హతమార్చడం చాలా బాధాకరం. ఒక నీతి నిజాయితీ ఉన్న ఈ మా సతీష్ కుమార్ హత్యను కూడా చేరదీసుకోకుండా, హంతకులను కూడా కనిపెట్టుకోకుండా ఉంటే కనుక తప్పనిసరిగా భవిష్యత్తులో ఏ అధికారి కూడా నీతి నిజాయితీతో పనిచేయరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఎస్పీ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, డీజీపీ గారు, కూటమి ప్రభుత్వం గారు తప్పనిసరిగా సతీష్ను హతమార్చిన దుండగులను వెంటనే శిక్షించాలి. సతీష్ హత హతమార్చినటువంటి నాలుగు ఎంతటి వారి నాయకులైనా కానీ వారిని వెంటనే శిక్షించాలి, వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ రోజు భారీ ఎత్తున మేము కుమ్మరి శాలివాహనులు, బీసీ కులాలు, విద్యార్థుల ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ చేయడం జరుగుతుంది.
ఈరోజు అనంతపురం జిల్లా కుమ్మర్ల శాలివాహన సంఘం తరఫున ప్రత్యేకంగా మన కుమ్మర సతీష్ అనేటువంటి సిఐ గారికి నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా ఈ ఈ ర్యాలీకి వచ్చేసినటువంటి కుమ్మర కుల బాంధవులకి, అదేవిధంగా మీడియా సోదర సోదరీమణులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజుకి పదహైదు దాదాపు పదహైదు ఇరవై రోజుల దాకా అవుతా ఉంది. ఇంతవరకు ఆ కేసు ఏమైందనేది కూడా మాకే కుల కుల బాంధవులకైతేమి వాళ్ళ కుటుంబ సభ్యులకైతేమి ఆవేదన ఉంది. కాబట్టి ఈ రోజు రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. కాబట్టి ప్రత్యేకంగా డీజీపీ గారికి, జిల్లా ఎస్పీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి మేము ప్రత్యేకంగా తెలియజేయడం ఏమంటే, మా సతీష్ కుమార్ కులానికి చెందిన వాడు అయినటువంటి సిఐ గారికే రక్షణ లేకపోతే ఇంతవరకు పదహైదు రోజులు అయింది, ఏది కదలుకోకుండా ఉంది, మాకు అర్థం కావడం లేదు. ఈ రోజు వాళ్ళ కుటుంబాలు అయితేమి మా కుటుంబాలు అయితేనేమి ప్రతి జిల్లాలోనూ ధర్నాలు రాస్తారోకాలు చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తారని మేము కుమ్మర కులస్తులందరూ నమ్ముతున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అంటే ఓ బ్రాండ్ ఇమేజ్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి కాబట్టి ఈ రోజు మేము ప్రత్యేకంగా చంద్రబాబు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు ఒక సీఐనే కాపాడలేకపోయామంటే మనము ఏమనుకోవాలి? ఆ సీఐని చంపిన దుండగులు అయితేమి హంతకులు అయితేమి ఖచ్చితంగా ఈ రోజు శిక్షించాలి. లేదంటే మా కుటుంబానికి, సతీష్ కుటుంబానికి, వాళ్ళ పిల్లలకి ఖచ్చితంగా భవిష్యత్తులో వాళ్ళకి ఉద్యోగ అవకాశం అయితేమి, ఆమె భార్యకి, ఆయన భార్యకి, ఆ పిల్లలకి సో మా సోదరు మా అల్లుడు అయినటువంటి ఓడిపోతున్నట్లు పీజీ నుండి పై చదువుల వరకు వాళ్ళకి ఫ్రీగా చదివించడానికి కుటుంబ ప్రభుత్వము అండగా ఉంటారని తెలియజేస్తూ ఈ రోజు ఖచ్చితంగా ఎవరైనా పెద్ద గుండాలు అయితేమి, హంతకులు అయితేమి, రాజకీయ నాయకులు అయితేనేమి తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేసి సతీష్ కుమార్కి, కుమ్మర కుల బాంధవులకి ఎన్డీఏ గవర్నమెంట్ నిరూపించుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జోహార్ సతీష్ కుమార్, జోహార్.
సీఐ సతీష్ కుమార్ మరణం
అట్లా అని రమణప్ప.
సీఐ సతీష్ కుమార్ మరణం చాలా బాధాకరం. ఈ రాష్ట్రంలో నిక్కచ్చిగా నిజాయితీగా పనిచేసినందుకు, తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసినందుకు ఆయనకి ఈ ప్రభుత్వము ఆయనకి ఆదుకోవాలా. ఆయన ఈ పరకామణి కేసులో I witness అయిన వల్ల ఆయన ఈరోజు మొన్నట పది రోజుల కిందట తిరుపతికి వెళుతున్న మార్గం మధ్యలో రాయలసీమ ఎక్స్ప్రెస్ లో మార్గం మధ్యలో దుండగులు హత్య చేసి అతన్ని చంపడం చాలా బాధాకరం. ఆయన కుటుంబానికి ఆదుకోవాలని ఈ ప్రభుత్వానికి, కుటుంబ ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ, అదేవిధంగా వారి వారి సతీమణి అయినటువంటి ఆమెకు కూడా ఈ ప్రభుత్వం ఆమెకు ఉద్యోగం కల్పించి వాళ్ళని పూర్తిగా ఆదుకొని వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా ఆదుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ నా ఈ విషయమై నారా చంద్రబాబు అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, నారా లోకేష్ అయితేనేమి, ఈ దీనిని హత్య ఆత్మహత్య అనే మాట కొంతమంది దుండగులు, కొంతమంది వ్యక్తులు అంటున్నారు ఆత్మహత్య అని. ఆత్మహత్య కాదని మొత్తం అంతా రాష్ట్రానికి తెలుసు. ఇప్పుడు పిఎం జరిగి కూడా పది రోజులు అవుతుంది. మాకు ఏమీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా అది రిపోర్ట్ ఏమో మనకి పిఎం రిపోర్ట్ ఇంకా ఇవ్వలేదు. ఈ ఈ సందర్భంగా మనం డిమాండ్ ఒకటి చేస్తున్నాం, ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా మీరు ఏమి జరిగిందనేది కూడా తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.